హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bandhu గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మొదటి విడతగా రైతు భరోసా డబ్బులైతే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజు ఒక ప్రెస్ మీట్లో అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు. కానీ ఈసారికి అయితే అందరికైతే ఇవ్వరట, కొంతమందికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. అలాగే మనకైతే రైతు భరోసా సంబంధించిన ఫిక్స్ డేట్ అయితే చెప్పేశారండి. ఆ రోజు నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తాయట. ఆ రోజు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఈసారి కౌలు రైతులుగా ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారండి. సో కౌలు రైతుల గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్, అలాగే ఈసారి వచ్చేసి ఏదైతే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రెండు ఒకే రోజున రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియో అయితే తెలుసుకుందాం, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి మీ వంతు సాయంగా సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మొత్తానికి వచ్చేసి 2024లో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో గతంలో హామీ ఏదైతే ఇచ్చారో వారు ఎలక్షన్ ముందు అధికారంలో రావడానికి హామీల ప్రకారంగా కొన్ని పథకాలు అయితే అమలు అయితే పెట్టారు. ఆల్రెడీ కొన్ని పథకాలు అయితే ఇప్పుడైతే పెండింగ్ అయితే ఉన్నాయి. సో కొన్నిటికైతే ఈసారి కూడా మనకైతే ఈ రోజు కూడా ఒకటి మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నులు అయితే ఉంటే 70 లక్షల మందికి గత ప్రభుత్వం డబ్బులు అయితే ఇచ్చింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా కాకుండా కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో అలా ఎలా అంటే గతంలో చూసుకుంటే రాళ్ళున్న రప్పలున్నా సరే వాటికైతే రైతుల పేరు మీద భూమి ఉంటే వాటికైతే rythu bandhu కింద డబ్బులు అయితే ఇచ్చింది. కానీ ఈసారి అలా కాకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, సాగు చేసే భూమి ఉందో దానికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారట. అదేవిధంగా ఈసారి వానాకాలం అయితే వానాకాలం సీజన్ పంటలు ఏం వేశారు, అలాగే యాసంగి పంట సంబంధించిన యాసంగి పంటలు ఏం వేశారు దాన్ని చూసిన తర్వాత మాత్రం మనకి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తూ 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఇవ్వడానికైతే మనకైతే ప్రజెంట్ అయితే అది చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారట. అది కూడా మనకైతే ఈసారి వచ్చేసి సంక్రాంతి పండుగ ముందు నుంచి ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో సంక్రాంతి పండుగ మనకైతే 15, 14 తారీఖు ఉంటుంది కాబట్టి దాదాపు 10వ తారీఖు నుంచి మొదలుపెట్టి మనకి జనవరి పూర్తి అయ్యే వరకు అయితే అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి 7,500 చొప్పున 10 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే 75,000 రూపాయల వరకు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా సాయం చేయడానికి అయితే ముందుకైతే వస్తుందండి. సో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి లేట్ అయినా సరే డబ్బులు ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా రైతులకు మాత్రమే ఇస్తామంటూ మనకైతే ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారండి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి మీరైతే ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచి మీకు డబ్బులు అయితే వస్తే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ మధ్యలో ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేనైతే మన ఛానల్లో అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.